Tirupati నగరంలోని నాలుగు అన్నా క్యాంటీన్లను MLA Arani Srinivasulu, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్యలు పరిశీలించారు. ఆగస్టు పదహైదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించాలని నిర్ణయించడంతో మూతబడిన అన్నా క్యాంటీన్లకు మరమ్మతులు చేస్తున్నారు. మరమ్మతు పనులను MLA Arani Srinivasulu, కమిషనర్ మౌర్యలు పరిశీలించారు. మొదట ఎంఆర్పల్లి పంచాయతీ ఆవరణలోని అన్నా క్యాంటీన్ను పరిశీలించారు. అనంతరం షాదీఖానా సమీపంలోని క్యాంటీన్ను, శ్రీకాం కాలేజీ సమీపంలో ఉన్న క్యాంటీన్ను, అనంతరం స్విమ్స్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్లను పరిశీలించి పనుల పురోగతిపై కమిషనర్తో ఎమ్మెల్యే చర్చించారు. ప్రస్తుతం జరుగుతున్న అన్నా క్యాంటీన్ పనులు ఆగస్టు నాలుగవ తేదీకి పూర్తవుతాయని కమిషనర్ మౌర్య ఎమ్మెల్యేకు వివరించారు. పేదలకు నాణ్యమైన భోజనం ఐదు రూపాయలకే అందించాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షలకు అనుగుణంగా స్వాతంత్ర దినోత్సవం నాడు అన్నా క్యాంటీన్లను ఎన్డీఏ ప్రభుత్వం ప్రారంభిస్తున్నట్లు MLA Arani Srinivasulu తెలిపారు. తమిళనాట జయలలిత ప్రారంభించిన అమ్మా క్యాంటీన్లను డీఎంకే ప్రభుత్వం కొనసాగించిందని, పేదల పట్ల తమ ఔదార్యాన్ని చాటుకుందని ఆయన చెప్పారు. అయితే గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో పేదల పొట్టగొట్టారని ఆయన విమర్శించారు. చంద్రబాబు నాయుడు తాను తిరిగి ముఖ్యమంత్రి కాగానే అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని నిర్ణయించడంతో క్యాంటీన్ల మరమ్మతు పనులు వేగంగా జరుగుతున్నాయని ఆయన తెలిపారు. నగరంలోని నాలుగు అన్నా క్యాంటీన్లు ఒకే ప్రాంతంలో ఉన్నాయని, వీటిలో రెండింటిని జీవకోన, ఆటోనగర్లో ఏర్పాటు చేసే అవకాశాలను పరిశీలిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో టీటీడీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ, శ్రీధర్ వర్మ, బుల్లెట్ రమణ, సూరా సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులు, దంపూరు భాస్కర్, ఓట్ల సురేంద్ర నాయుడు, చిన్నబాబు, మధు, రాము, కొట్టే హేమంత్, ఆముదాల తులసిరాం, జనసేన నగరాధ్యక్షులు రాజారెడ్డి, నెలవాయి మురళి, గోవింద్, హిమవంత్, మునిరాజా, పరంధామ, జానకిరామిరెడ్డి, బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ పథకాలలో మొట్టమొదటిదిగా పేదవాళ్ల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం స్టాప్ చేయడం జరిగింది. అది వెంటనే పునరుద్ధరించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు Tirupati నియోజకవర్గంలో నాలుగు అన్నా క్యాంటీన్లు మరలా ఉండే ఉండేది. ప్రతి వారికి పేదవారికి రూపాయి ఐదు రూపాయలకే కడుపు నిండా భోజ భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లు మూసివేయడం, ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం జరిగింది. అది కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈరోజు మరలా పునరుద్ధరించి ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం పెట్టే పథకాన్ని అన్నా క్యాంటీన్ ద్వారా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా సంతోషిస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగస్టు పదిహేనో తారీఖున అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం అనేది ఈ రాష్ట్రంలో ఒక శుభ పరిణామంగా భావిస్తూ, మరి సుపరిపాలన అందించే దిశగా కూటమి నాయకులు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ప్రజలందరూ కూడా ఈరోజు హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నారు. Tirupati లో అయితే దాదాపు నాలుగు అన్నా క్యాంటీన్లు ఇదివరకు ఉండేవి. ఈ నాలుగు అన్నా క్యాంటీన్లు కూడా రేపు ఆగస్టు పదిహేనో తారీఖున అదే రీతిలో ఐదు రూపాయలకే మరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఏ విధంగా అయితే భోజనాలు టిఫిన్లు పెట్టేవాళ్ళు, అదే రీతిలో మరి పేద ప్రజలకి ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తిన్నటువంటి ఆనందము, ఆరోగ్యము, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా ఆహ్లాదం కలిగించే విధంగా ఉండాలని నిర్మించినటువంటి ఈ అన్నా క్యాంటీన్ను తిరిగి ప్రారంభించడం అనేది ఒక శుభ.
ప్రోగ్రాము మేము నాలుగు ఆగస్టు కల్లా కంప్లీట్ చేస్తాము. పదహైదు ఆగస్టున స్టార్ట్ అవుతుంది. ఇది పేద ప్రజలకి చాలా తక్కువ కాస్ట్లో మనం భోజనం పెట్టేది. ఇది కూడా టెండర్ బేసిస్ పైన ఇచ్చేసి దీన్ని కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా ఐదు ఆగస్టుకి మేము నాలుగు ఆగస్టు అనే టార్గెట్ పెట్టుకుంటాము. ఈ నాలుగు అన్నా క్యాంటీన్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది.